నమస్కారం, welcome to iDream. నేను మీ ఝాన్సీ. ప్రస్తుతం మనతో వేద పండితులు కుతుర్తి పవన్ కుమార్ శర్మ గారు ఉన్నారు. ఈరోజు కొన్ని మంచి విషయాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మంది చెప్పే కంప్లైంట్ ఏంటంటే వర్క్ లైఫ్లో కానివ్వండి, లేకపోతే ఇంట్లో ప్రశాంతంగా ఉండట్లేదు, ఎంత ట్రై చేసినా కానీ డెవలప్మెంట్ ఉండట్లేదు అని చెప్తుంటారు. అయితే దీనికి కారణం మనకి ఏదైనా దిష్టి ప్రభావాలు ఉండడం అంటారా, లేకపోతే ఇంట్లో కానీ మన లైఫ్లో కానీ ఏమైనా దోషాలు ఉంటే ఇలాంటి పరిణామాలు జరిగే అవకాశాలు ఉన్నాయంటారా?
సహజంగా ఇది లోకంలో అందరికీ ఉన్నటువంటిదే. అంటే మనకి ఎక్కడి నుంచి మనకి అది జరుగుతుంది అనేటటువంటిది మనం గెస్ చేయడం అనేటువంటిది మనకు కొంచెం కష్టంగా ఉన్నటువంటి అంశంగా ఉంటుంది.
అవును.
అయితే ఇది పలు రకాలైనటువంటి అంశాలతో కూడినటువంటిదిగా మనం చెప్పాలి. ఎందుకని అంటే ఒక్కొక్కసారి ఇంట్లో ఉన్నటువంటి ఎనర్జీ వల్ల మనం డౌన్ అవుతూ ఉంటాం.
అవును.
దానికి కొంత వాస్తు దోషములు ఇత్యాదులు మనం చెప్తారు. మనకు ఉదాహరణకి మన యొక్క జాతకానికి ఉదాహరణకి మనం సంపాదించేటటువంటి స్థాయికి వచ్చిన తర్వాత మనకి ఆ ఇంటి వాస్తు సరిపోతుందా లేదా, అది ఒకటో ప్రశ్నగా మారుతుంది. ఇక రెండవది, పెళ్ళైనటువంటి తర్వాత పెళ్ళైనటువంటి తర్వాత మనం ఉండేటటువంటి ఇంటి మీద కూడా కొంతవరకు ప్రభావం మనకి తెలుస్తుంది.
ఓకే.
ఇక రెండవది, లోకంలోకి వెళ్ళిన తర్వాత ఇది అందరూ ఎదుర్కొనేటటువంటి సమస్య కాబట్టి సహజంగా మనకి నరదృష్టి తగలడం, దాని ద్వారా మనం ఓ మంచి స్థితికి వెళ్ళేటటువంటి సందర్భం నుంచి కొంచెం తగ్గుతూ ఉండడం, బాగా ఎనర్జీగా పనిచేసే వాళ్ళం ఉన్నట్టుండి డౌన్ అవుతూ ఉంటాం. ఇటువంటి విశేషాలు మనకు కనపడుతూ ఉంటాయి. కానీ ఇదే అని మనం చెప్పడానికి మనకు అవకాశం దొరకదు.
లేదు,
అది ఇంట్లో ఉందా, ఒంట్లో ఉందా, లేదా ఎక్కడ ఉంచి మనకు అందింది అనేటటువంటిది మనకు కనిపెట్టడం కష్టంగా ఉంటుంది. కానీ దీన్ని కనిపెట్టేటటువంటి అంశంలో మనం ఒక మూడు నాలుగు ఏవైతే మనకి ఉన్నటువంటి స్థితులను మనం గమనించుకుంటే, మూడు నాలుగు లక్షణాలు కనుక మనం గమనిస్తే వీటిని మనం తొందరగా మనం తెలుసుకోవచ్చు.
ఓకే.
ఉదాహరణకి మనం ఉదయం సాయంకాలం వెళ్ళిపోయిన ఉదయం వెళ్ళిపోయిన దగ్గర నుంచి సాయంకాలం ఆరు తర్వాత కానీ మనకు ఆఫీస్ టైం అవ్వదు.
అవును.
కొంతమంది ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది రకరకాలుగా వాళ్ళ టైమింగ్స్ని బట్టి ఇంటికి వస్తూ ఉంటారు.
నైట్ షిఫ్ట్స్ కూడా చేస్తూ ఉంటారు.
మనం ఇంటికి వచ్చేంత వరకు మనకి ఎలా ఉన్నాము, ఇంటికి వచ్చాక ఎలా ఉన్నాము, ఒక వారం రోజులు మనం దాన్ని ఒక పరిశీలనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక మన ఒంట్లో ఉన్నటువంటి అంశం అంటే మనకి తగిలినటువంటి నరదృష్టిని ఎట్లా గమనించాలి అంటే, ఎక్కడున్నా కూడా మనం ఒక అలసత్వాన్ని ప్రకటించుకుంటూ ఉండడం. ఏదో చిన్న పనే మనం చేసింది కానీ వెంటనే అలసిపోయాం, ఎక్కువగా అలసిపోయినట్టు, చికాకుగా అనిపించడం, ఎవరైనా నలుగురు మాట్లాడుతున్నా మనకి అదొక
టైర్డ్గా అనిపించడం, చికాకుగా, మాట్లాడలేకపోవడం
లేకపోవడం, ఇటువంటి అంశాలు మనకు కనపడుతూ ఉంటాయి. ఏ పనిలో మనం ముందు ఉంటున్నామో ఆ పని జోలికే వెళ్ళబుద్ధి కాకపోవడం, ఆ పని వైపుకే మనం వెళ్ళకపోవడం అనేటటువంటిది సంపూర్ణమైన నరదృష్టి.
ఓకే.
ఏ పని చేయడం వల్ల అందరి ప్రశంసలు పొందారో ఆ పని వైపే మీరు వెళ్ళట్లేదు అంటే అది ఖచ్చితమైనటువంటి నరదృష్టి. అది ఇంటికి సంబంధించింది కాదు, మన యొక్క ఒంటికి సంబంధించింది.
మరి ఏం చేయాలంటారు ఆ టైంలో? ఏదైనా పూజలు కానీ
ఇక మనం నియంత్రించాల్సింది కంటికి తప్ప మనం వేరే ఏమీ చేయలేము. అయితే మనం పూజాధికముల కంటే కూడా సులభమైన ఉపాయంలో మనం చూస్తే ఇంటికి సంబంధించిన దోషములు పోవడానికేమో ధూపం వేస్తూ ఉండడం, ఆవునేతితో దీపారాధన చేసుకుంటూ ఉండడం, దీని ద్వారా ఇంటి సంబంధమైన దోషములు తగ్గుతూ ఉంటాయి. ప్రతిరోజు చేయాలి. అది కూడా సాయంకాలం ఆరు గంటల నుంచి ఏడు ఏడున్నర లోపుగా చేయాలి.
ఓకే.
సంధ్యాకాలం అంటాం, ఆ సమయంలో చేస్తే మంచి.
ఒకవేళ మీరు చెప్పినట్టుగా ఆఫీస్ టైంకి వెళ్ళలేకపోయి ఉంటే ఇంకా వేరే ఏదైనా టైంలో చేసుకోవచ్చా?
ఎప్పుడు వెళ్ళినా సరే ఆరు తర్వాత నుంచి రాత్రి లోపల.
ఓకే.
చాలా మంచి టైం మాత్రం ఆరు టు ఏడున్నర. ఆ తర్వాత ఎప్పుడు వెళ్ళినా ఒకవేళ వెళ్తే వేసుకోవచ్చు. ఆవునే దీపం వెలిగించవచ్చు, అలాగే ధూపం ఇల్లంతా వేయడం, దీని ద్వారా నెగటివ్ ఎనర్జీ తగ్గుతుంది.
ఓకే.
ఇక మూడు రెండవ అంశం, మనకి మన ఒంట్లో ఉన్నటువంటి దాన్ని ఎలా తగ్గించాలి. మన ఒంట్లో ఉన్నటువంటి దాన్ని మూడు రకములుగా తగ్గించాలి. ప్రతిరోజు మనం స్నానం చేసేటటువంటి సందర్భంలో కొద్దిగా రాళ్ల ఉప్పు అలాగే పసుపు వేసుకొని స్నానం చేస్తూ ఉండడం, దీని ద్వారా పదహారు రోజులు కంటిన్యూ చేయడం ద్వారా కూడా మనకి కొంతవరకు రిజల్ట్ కనపడుతుంది.
ఓకే.
ఇహ కాలభైరవ అష్టకాన్ని నిత్యంలో చదువుకోవడం ద్వారా,
కాలభైరవ అష్టకం
కాలభైరవ అష్టకం ప్రతిరోజు చదువుకుంటూ ఉండడం, సాయంకాలం పూట హనుమాన్ చాలీసా పారాయణ చేయడం, ఈ రెండిటి ద్వారా చాలా మంచి ఫలితాల్ని పొందుతారు. యహ శతవార పాఠకర కోయి చూటహి బంధి మహాసుఖ హోయి అని మనకి హనుమాన్ చాలీసాలో ఉంటుంది. ఎవరైతే ఒక వంద సార్లు పారాయణ చేస్తారో వాళ్ళకి చూటహి బంధి అని అనమాట. వాళ్ళకి ఇంకా బంధనం అనేటటువంటిది ఏది ఉండదుట. ఉదాహరణకు మనల్ని పట్టిన నరబ నర దృష్టి అనే బంధనమైనా కూడా ఆ పారాయణ అన్నిసార్లు అయ్యే లోపల దానంతట అదే విడిపోతుంది.
ఓకే.
ఆ శక్తి మనకి హనుమాన్ చాలీసాలో.
ఇంకేమైనా కారణాలు ఉన్నాయంటారా? అంటే మీరు చెప్పినట్లుగా ఏదైనా మనం డైలీ ఏదైతే ఇప్పుడు ఫర్ సపోజ్ జాబే అనుకోండి, అప్పటి వరకు ఉత్సాహంగా ఉండి జాబ్లోకి ఆఫీస్లోకి వెళ్ళగానే ఇట్లా వర్క్ చేయలేకపోవడం, ఎంత ట్రై చేసినా యాక్టివ్గా ఉండలేకపోవడం, ఇవన్నీ వీటికి కూడా ఇంకేమైనా కారణాలు ఉంటాయంటారా దిష్టి కాకుండా?
అంటే ఇప్పుడు దృష్టి కాకుండా అంటే ఒక్కొక్కసారి జాతకంలో ఉన్న గ్రహాల యొక్క అనుకూలం తక్కువ ఉన్నా కూడా ఇటువంటి పరిస్థితులు కనపడతాయి.
ఓకే.
ఏదైనా ఒక ప్రతికూలమైన దశ నడుస్తున్నప్పుడు కూడా కొంత ఈ చికాకులు ఉంటాయి.
ఓకే.
అయితే అన్నీ బాగున్నాయి, మళ్ళీ ఇంటికి వెళ్తే ఆనందంగానే ఉంటున్నాము, ఒక్క వర్క్లో అలాగే నేను ఎక్కడ బయటికి పబ్లిక్ అవుతున్నానో అక్కడ మాత్రమే నేను సరిగ్గా లేను అని అనుకున్నప్పుడు తప్పకుండా ఇదే కారణమవుతుంది.
దిష్టే అంటారా?
దృష్టి దోషం ఉంటుంది. ఇది చాలా ముఖ్యమైనది, లోకంలో చాలా ఎక్కువగా ఉన్నది.
అవును.
దీనివల్లనే మనం చాలామంది ఎక్కువ సఫర్ అవుతున్నారు. వీటికి ఇక మూడవ అంశం ఏమున్నది అంటే నల్లటి కుక్కలకి ఆహారాన్ని అందించాలి.
ఓకే.
నల్లటి కుక్కలకు గనక ఆహారాన్ని అందించిన మనకి గుడి దగ్గర ఉండేటటువంటి యొక్క బీద వాళ్ళకి ఏదైనా ఫుడ్ కానీ బట్టలు కానీ ఇచ్చినా కూడా చాలా మంచి రిజల్ట్ తొందరగా చూస్తామన్నమాట. మన మీద ఉన్న నెగిటివ్ పోవడానికి కానీ, మనకు వస్తున్నటువంటి ఆదాయం మెరుగుపడడానికి కానీ, ఇంకా కొంచెం గ్రోత్ అవ్వడానికి కానీ, అంటే వస్తున్నది ఆదాయం కానీ మాకు సరిపోవట్లేదు, మాకు నిలబడట్లేదు, మరి ఏం చేయాలి అంటే తప్పకుండా వాళ్ళకి ఏదైనా హెల్ప్ కనుక చేసినట్లయితే, అలాగే ఇప్పుడు ఉదాహరణకి చలికాలం ఉన్నది, వాళ్ళకి కంబళి అంటాం మనం, రగ్గు.
హెల్ప్ చేసినట్టయితే హ్మ్. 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 అవును.
అటువంటి రగ్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళకి ఈ సమయంలో కనుక ఇచ్చినట్లయితే వాళ్ళు దాన్ని ఎంతకాలం వాడుకున్నారో అంతకాలం మీకు మంచి మంచి ఫలితాలు కనపడుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. ప్రయోజనం. ఓకే.
అలాగే ఆ ఆహారం ఆహారం అనేటటువంటిది చాలా అవసరమైనటువంటి.
హ్మ్. అవును. అవును.
సో మనం ఒక సమయానికి ఒక ఆకలిగా ఉన్నటువంటి వాడి యొక్క ఆ ఆకలిని తీర్చడం, సమయానికి ఆహారం అందించడం ఏదైతే ఉందో అది చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా శనివారాలు మనకు ఖాళీ ఉన్న రోజులే, ఆదివారాలు కనీసం ఒక ఇద్దరు ముగ్గురి కన్నా అట్లా పెట్టి తిన్నామా అనే ఆలోచన కలిగినా కూడా మన జీవితంలో మనం ఎదగడానికి తోడ్పడుతుంది, మన ద్వారా పది మందికి ఆహారం కూడా ఏర్పడుతుంది.
హ్మ్. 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 హ్మ్.
దీని ద్వారా వీళ్ళు మంచి ఫలితం.
నిజానికి చాలామంది సఫర్ అవుతూ ఉంటారు. ఇలాగ మనం ఇప్పుడు ఏదైతే డిస్కస్ చేసుకున్నామో అప్పటి వరకు బాగానే ఉంటానండి. ఎందుకో వర్క్‌లో వెళ్తే అగ్రెసివ్‌గా వెళ్ళలేకపోతున్నాను, చేయలేకపోతున్నాను, కమ్యూనికేట్ చేయలేకపోతున్నాను, ఇలా అన్నీ చెప్తూ ఉంటారు. మీరు ఏదైతే చెప్పారంటే చాలా సింపుల్‌గా అందరికీ ఇప్పుడు మీరు పెద్ద పెద్ద ఇలా చూపించండి, లేకపోతే పూజలు చేయించుకోండి, హోమాలు అన్నా కానీ అది కూడా ప్రాక్టికల్‌గా పాసిబుల్ అవ్వదు. ఈ ధూపం ఏదైతే మీరు చెప్పారో, అలాగే పర్సనల్‌గా కళ్ళుప్పుతో స్నానం ఏదైతే చెప్పారో చాలా ఉపయోగంగా ఉంటుంది గురుగారు. చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
శుభమస్తు.